అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి అన్న చందంగా మారింది చెరకు రైతుల పరిస్థితి. పండించిన చెరకును చక్కెర కర్మాగారాలకు తరలించినా, బెల్లం తయారీ చేసినా గిట్టుబాటు ధర రాక రెండు విధాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ధరల సమస్యల వల్ల కొన్నేళ్లుగా పశ్చిమ గోదావరి జిల్లాలో చెరకు సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. నష్టాల నుంచి తేరుకునేందుకు బెల్లం పాకాలు పడుతున్నా ఉపశమనం కలగడం లేదు. ఉత్పత్తి వ్యయం పెరగడం, కనీస మద్దతు ధర కూడా దక్కకపోవడం నష్టాల కారణమవుతోంది.
బెల్లం అందరికీ తీపిని పంచి ఉత్పత్తి చేసిన రైతులకు మాత్రం చేదును మిగుల్చుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో బెల్లానికి సరైన ధరలు లేక రైతులు చెరకు పంటకు దూరమవుతున్నారు. గతంలో నిడదవోలు, చాగల్లు, కొవ్వూరు, ఉండ్రాజవరం తదితర మండలాల్లో గతంలో చెరకు సాగు, బెల్లం తయారీ ఎక్కువగా ఉండేది. అయితే చెరకు సహా బెల్లానికి ధరలు తగ్గుతుండడం, పెట్టుబడులు, కూలీల ఖర్చులు పెరగడం వల్ల క్రమంగా చెరకు విస్తీర్ణం తగ్గుతూ వస్తోందని రైతులు వాపోతున్నారు. ఈ ఏడాది బెల్లానికి గిట్టుబాటు ధర లేకపోగా కూలీల కొరత అధికంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీలందరూ సమీపంలోని ఇసుక ర్యాంపుల్లో పనికి వెళ్లడం వల్ల డిమాండ్ పెరిగి ఎక్కువ కూలీ చెల్లించాల్సి వస్తుందని వాపోతున్నారు.
మాకు బెల్లం గిట్టుబాటు ధర లేదండి. అసలు 380 385 వేస్తున్నామండి. మాకు సొంత కాబట్టి ఆడుకుంటున్నామండి, లేబర్ కూడా వస్తలేదండి అసలు పనిలోకి. ఏదో సొంత తగలమెట్టుగా ఏదో ఆడుకుంటున్నామండి గిట్టుబాటు లేక.
ఇక్కడ బెల్లం తయారీకి చాలా ఖర్చు అవుతుందండి. గిట్టుబాటు ధర వస్తలేదండి. కూలీల రేటు పెరిగిపోయింది. 500-600 కూలీలకి అయిపోయిందండి. ఇక్కడ ఇసుక ర్యాంపు వల్ల ఎక్కువగా అటు వెళ్ళిపోతున్నారు, కూలీలు దొరుకుతలేదు. ఇదేమో టన్నుకేమో 1400 ఏమో ఖర్చు అవుతుందండి. ఇదివరకు కూలీల ఖర్చు 400 అయ్యిందండి. దాని మీద రేటు పెరిగిందండి. దాని మీద గిట్టుబాటు అవుతలేదు.
గతంలో అంటే కూలి పనికి తక్కువ రేటు ఉండేదండి. ఇసుక ర్యాంప్ మొత్తం వల్ల కూలి పని ఎక్కువ అడుగుతున్నారు. దాని గురించి చెరుగాట ఆడుతున్నాం కానీ పెద్ద గిట్టుబాటు అవుతలేదండి. గతంలో 400 ఇస్తే వచ్చేవారండి, ఇప్పుడు 600 700 ఇస్తేనే కానీ వస్తలేదండి. దాని గురించి ఇబ్బంది పడుతున్నాం మేము రైతులు.
గత కొన్నేళ్లుగా చెరకు, బెల్లానికి గిట్టుబాటు ధర లేకపోవడం, సమీపంలోని చక్కెర కర్మాగారాలు మూసివేయడం వల్ల ఎక్కువ మంది రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. మరికొందరు సేంద్రియంగా చెరకు పండించి బెల్లం ఆడిస్తున్నారు. ఉత్పత్తైన సరుకును సొంత విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేసుకుని అమ్ముకుంటున్నారు.
చెరుకు తోటల్లో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఏళ్ళ వచ్చి మాకు టన్ను వచ్చి 2700 రూపాయలు కర్ర అవుతుందండి. టన్ను తయారీకి బెల్లం తయారీకి 1400 అవుతుందండి. యావరేజ్ మాకు 90-95 కేజీలు వస్తుందండి దిగుబడి. అయితే మాకు 42 కానీ 46 రూపాయలు యావరేజ్ గిడుతుందండి. ఇదే బెల్లం మార్కెట్ పంపుతుంటే 37, 38 అవుతుందండి. అయితే మేము సొంతంగా ఇంకా ఈ బాధలు పడలేక వ్యవసాయం ఊసి చేసుకుని టన్నులు లేక కొనుక్కుని కౌంటర్ పెట్టుకుని కౌంటర్లో కెమికల్ లేకుండా ఏదో ఉన్న మట్టికి ఉన్న దాంట్లో శుభ్రం చేసి మార్కెట్లో కస్టమర్లకు ఇత్తనం జరుగుతుందండి. ఇంకా బెల్లం ఆడి మార్కెట్ తోలి పొజిషన్ రైతు దగ్గర లేదండి. ఇంకా లైన్ రాదు కూడానండి. ఇంకా.
మేము చెరుకు బెల్లం ఆడుతున్నామండి. గిట్టుబాటు ఏమో అవట్లేదు. మేము సొంతంగా తయారు చేసి చేసేటప్పుడు కేజీ 42 నుంచి 45 రూపాయల దాకా ఖర్చు అవుతుందండి. బయట మార్కెట్కి అమ్ముతుంటే 37 రూపాయలు 36 రూపాయలు ఇస్తున్నారండి. దానివల్ల మాకు ఏం మిగలట్లేదండి, చేతి తట్టుకుపోతుంది. ఇంకా అలా కాదని మేమే సొంతంగా ఆర్గానిక్ టైపు తయారు చేయించండి, మేమే సొంతంగా అమ్ముకుంటున్నాం. దానివల్ల రూపాయి గిట్టుబాటు అవుతుంది. మార్కెట్ విషయంలో అయితే అసలు బెల్లం బయటకు అమ్మక్కర్లేదని, తయారు చేయక్కర్లేదు. మార్కెట్కి అమ్మితే 7-8 రూపాయలు లాస్ వస్తుందండి కేజీకి. దానివల్ల ఆడలేకపోతున్నాం, చెరుకు తోటలు కూడా వేయలేకపోతున్నాం అండి. ఇంకా.
బెల్లం విక్రయాల్లో తణుకు మార్కెట్కు ప్రత్యేక స్థానం ఉంది. ఒకప్పుడు అనకాపల్లి తర్వాత స్థానంలో ఉన్న ఈ మార్కెట్ ప్రస్తుతం రైతులు, వ్యాపారులు లేక బోసిపోతుంది. పడిపోయిన ధరల వల్ల సగానికి సగం మంది రైతులు బెల్లం తయారీ ఆపేశారు. దీంతో వ్యాపారులు ఇతర రాష్ట్రాల నుంచి బెల్లాన్ని దిగుమతి చేసుకుంటున్నారు. ఇక్కడితో పోలిస్తే పక్క రాష్ట్రాల్లో ధరలు తక్కువగా ఉన్నాయని వ్యాపారులు చెబుతున్నారు.
తణుకు బెల్లం మార్కెట్కి దిగుమతులు బాగా తగ్గినాయి. దానికి ముఖ్యమైన కారణం ఇక్కడ తయారీ తక్కువ అవుతాం, రెండు రైతుల దగ్గర నుంచి నేరుగా వ్యాపారస్తులకు విజయవాడ, గుంటూరు అలాగా రైతులే లేకపోతే అక్కడ లోకల్ కమిషన్ దారుల ద్వారా 2 టన్నులు 3 టన్నులు వ్యాన్ ద్వారా వెళ్ళిపోతుంది. అంచేత ఇక్కడికి దిగుమతి బాగా తగ్గింది. గతంలో 20 మంది వ్యాపారస్తులు ఇక్కడ తణుకులో వ్యాపారం చేసేవారు. ఇప్పుడు వాళ్ళు నలుగురు ఐదుగురు మాత్రమే చేస్తున్నాం. అది కూడా ఇక్కడ గిట్టుబాటు కాక ఎక్కువ ఇతర రాష్ట్రాల నుంచి బెల్లం తెప్పించి ఇక్కడ అమ్ముతున్నాం. దానికి కారణం ఏంటంటే ఇతర రాష్ట్రాల బెల్లం కొంచెం మన రేటు కంటే అది ధర ఒక 5-6 రూపాయలు తక్కువగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన కారణం ఏంటంటే రైతులు తయారు చేస్తాకి కూలీల కొరత బాగా ఉంది. అంచేత వీళ్ళకి రైతులకు గిట్టుబాటు అవ్వక మెల్లమెల్లంగా ప్రతి సంవత్సరం పంట బెల్లం తయారీని బాగా తగ్గించుకుంటున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే ముందు ముందు ఇంకా తగ్గే అవకాశం ఉంది.
ధరల్లేక తణుకు మార్కెట్ వెలవెలబోతోంది. ఏటికేడు బెల్లం ధరలు పడిపోతుండడం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో చెరకు సాగు మరింత తగ్గే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.